వీళ్ళిద్దరేంటి ఇక్కడికొచ్చారు?
ఎవరు వీళ్ళ? అంటే ఈ చైర్స్లో కూర్చునేది వీళ్ళ? వీళ్ళతో కూర్చొని డిన్నర్ చేయాలా? చిచి.
రండి రండి రండి, కూర్చోండి. నేను స్టార్టర్స్ తీసుకొస్తాను.
మీరేంట్రా ఇంత కాస్ట్లీ రెస్టారెంట్కి వచ్చారు?
ఏరా, మేము రాకూడదా?
అబ్బే అలా ఏం లేదు, రండి కూర్చోండి.
రవియే పిలిచాడు రోహిణి.
ఓహో, అదన్నమాట సంగతి. ఫ్రీగా తినొచ్చని వచ్చారా?
నువ్వు పెళ్ళాంతో బిల్లు కట్టించడానికి వచ్చావా? నువ్వు ఫ్రీగానే మింగడానికి వచ్చావుగా. మూసుకో.
రే బాలు, ఏంట్రా ఇంకా నిలబడి ఉన్నావు? కూర్చో. వదనా కూర్చోండి.
రేయ్, వీళ్ళని కూడా పిలిచేవారు ముందే ఎందుకు చెప్పలేదురా?
రేయ్, ఇంట్లో ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు. అందరూ కలిసి సరదాగా బయటకు వచ్చినప్పుడైనా మంచిగా మాట్లాడుకోనరా. ఇదొక ఫ్యామిలీ గెట్ టుగెదర్ అనుకోండి.
వీడికి చైనీస్, ఇటాలియన్, కాంటినెంటల్ డిషెస్ ఏం నచ్చుతాయిరా?
మనోజ్,
రోడ్డు పక్కన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికేవే నచ్చుతాయి.
3 నెలల కిందట నువ్వు ఆ బండి మీదే తిన్నట్టు గుర్తు.
వీడు ఇలాగే వాగుతూ ఉంటాడు రోహిణి, నువ్వేం పట్టించుకోకు, తిను.
బాలు, ఇలా గొడవ పడకూడదనే మీ ఇద్దరినీ కలపడానికే ఈ డిన్నర్ అరేంజ్ చేశానురా.
మేమా? ఈ లకారాలు మింగినోడితో నేను చచ్చినా కలవను.
ఇంత చదువుకున్న నన్ను ఈ డ్రైవర్తో కలిసి లంచ్ చేయాలని పిలిచావేంట్రా? చిచి, నాకు చాలా ఎంబారసింగ్గా ఉంది.
అంటే ఏంట్రా?
ఏం లేదులేరా, వదిలేసి. మనోజ్ ప్లీజ్ రా, మన ఓన్ బ్రదరే కదా, హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారని పిలిస్తే ఇక్కడ కూడా ఏంట్రా? ఇదిగో ఈ సూప్ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది నేనే స్పెషల్గా తయారు చేశాను.
తినే ముందు ఏది తాకూడదని చెప్తారు, ఇప్పుడు ఇదిచ్చావేంటి రవి?
పూలు అమ్ముకునే వాళ్ళ ఇంట్లో కూడా డైట్ మెయింటైన్ చేస్తారన్నమాట. ఓ గాడ్.
ఊరుకో మనోజ్. మీదేమైనా లవ్ మ్యారేజా?
రే లక్షలు మింగినోడా, ఇదిగో. లవ్ లేదు, తొక్క లేదు. ఏ వీడేం చెప్పలేదా?
ఇప్పుడు వాళ్ళ గురించి మనకెందుకు రోహిణి?
ఇంటికొచ్చినప్పటి నుంచి అడగాలనుకుంటున్నాను, అడిగితే తప్పే ఉంది.
తప్పేమీ లేదు, నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
నిన్ను చూస్తూ చెప్తాడేంటి? ఏమైంది రవి?
ఇంటికెళ్ళాక అమ్మని అడుగు వదనా.
అమ్మని అడిగితే చెప్పాల్సింది మింగేసి ఇంకో కొత్త కథ చెప్తుంది. ఎలా జరిగిందంటే,
రేయ్, తినడానికి వచ్చినప్పుడు కామ్గా తినిపోవచ్చు కదా.
నీ భాగవతం మీ ఆవిడ కూడా తెలుసుకుంటే బాగుంటుంది కదరా. అదేం లేదు పార్లరమ్మా, ముందు మీనాని మీ ఆయనకే ఇచ్చి పెళ్లి ఫిక్స్ చేశారు. కానీ తీరా పెళ్లి టైంలో వీడు మా నాన్న రిటైర్మెంట్ 40 లక్షలు డబ్బులు తీసుకొని పారిపోయాడు. అప్పుడు పీటల మీద పెళ్లి ఆగిపోవడం మంచిది కాదని మా నాన్న నన్ను కూర్చోబెట్టి మీనాన్నిచ్చి పెళ్లి చేశారు. అది సంగతి.
ఓ, అయితే నిన్ను బాలు జాలితో పెళ్లి చేసుకున్నాడన్నమాట. టీవీ న్యూస్లోనూ న్యూస్ పేపర్లోనూ చూస్తూ ఉంటాం, పెళ్లి ఇష్టం లేక పెళ్లి కొడుకు వెళ్ళిపోతే ఆ అమ్మాయిని ఎవరో ఒకరికిచ్చి పెళ్లి చేస్తుంటారు. అలా జాలిపడి చేసుకున్నాడన్నమాట.
ఈ కొడుకు 40 లక్షలు దొంగతనం చేసి పారిపోయాడు. దాని గురించి మాట్లాడవేంటి పార్లరమ్మా?
ఏం చేయాలి రోహిణి? బిజినెస్ కోసం మా నాన్న డబ్బు అడిగితే మీనాని పెళ్లి చేసుకుంటేనే డబ్బులు ఇస్తానన్నాడు. నా అదృష్టం బాగుండి నేను ఆ ప్రమాదం నుంచి తప్పించుకొని పారిపోయాను. నా చదువుకు, నా అందానికి ఏమాత్రం సూట్ అవ్వని అమ్మాయిని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి చెప్పు? ఇది నీకు చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను. నువ్వేమనుకుంటావోనని భయపడి ఆగిపోయాను.
It's okay Manoj. ఎవరైనా ఈడు జోడు బావుండాలని అనుకుంటారు. అయినా డబ్బు ఆశ చూపించి ఇష్టం లేని పెళ్ళి ఎలా చేయాలనుకున్నారు?
కదా. కానీ ఇందులో మా అమ్మ తప్పేమీ లేదు, అంత మా నాన్నదే తప్పు. పాపం మా అమ్మ మాత్రం వద్దని గట్టిగానే పోట్లాడింది. ఆ ముసలాయన వింటే కదా మా అమ్మ నోరు మూయించేశాడు.
రేయ్, ఇప్పుడు అవన్నీ ఎందుకురా?
నువ్వుండ్రా. రోహిణి నా గురించి తప్పుగా అనుకోకూడదు కదా.
నేనెందుకు తప్పుగా అనుకుంటాను మనోజ్?
నీలా నన్ను మా అమ్మ తప్ప ఎవ్వరూ అర్థం చేసుకోరు. మా నాన్న ఒక మూర్ఖుడు, అస్సలే అర్థం చేసుకోడు.
రేయ్, వాడిని నోరు కంట్రోల్లో పెట్టుకోమని చెప్పు.
వదిలేరా.
ఏంట్రా వదిలేసేది? నిజం కాదా? ఏ నీకు తెలీదా? అసలు నా రేంజే వేరు రోహిణి. ఫ్యూచర్ గురించి, కెరీర్ గురించి ఏవేవో ప్లాన్స్ వేసుకున్నాను. కానీ మా నాన్న మూర్ఖత్వం వల్ల నేను అనుకున్నవి చేయలేకపోతున్నాను. మా అమ్మ ఎంత సపోర్ట్ చేస్తే ఏం లాభం? పల్లెటూరులో పుట్టినవాడు కదా, చవట దద్దమ్మలాగా తయారయ్యాడు.
రేయ్, ఏమన్నారా?
రే బాలు!
నాన్న గురించి ఏమన్నారా?
రేయ్, ఏంట్రా?
రే బాలు! మనోజ్!
నేనేమన్నాను?
రే ఆగండ్రా.
అయ్యో
బాలు!
ఏమండి? ఆగండి.
ఇన్ని లక్షలు నాన్న సర్వీస్ మొత్తం కష్టపడ్డ డబ్బులు ఎత్తుకుని పారిపోయి దేని మొహానో కొట్టినా మా నాన్న రానిచ్చాడు కదా, ఇంట్లోనే పెట్టుకున్నాడు కదా. నిన్నగాక మొన్న వాడికి నచ్చిన పిల్లతో పెళ్లి కూడా జరిపించాడు కదా. అయినా కొంచెం కూడా విశ్వాసం లేని కుక్క నాన్న గురించి తప్పుగా మాట్లాడతాడా? మూర్ఖుడు అంటాడా? చవట దత్తం అంటాడా? ఎంత ధైర్యం! అందుకే వాడి వేళ్ళు పొడిచేశాను. నువ్వే చెప్పు, అలాంటి వాడిని కొట్టడం తప్ప? తప్పు కాదు కదా. నేనేం తప్పు చేయలేదు కదా. నిజం చెప్పు, కొట్టడం కరెక్టేనా కాదా చెప్పు మీనా.
మీరు చేసింది కరెక్టే, కానీ మీరు నన్ను జాలితో చేసుకున్నారా అని మీ వదిన అడిగితే మీరెందుకు ఏం మాట్లాడలేదు చెప్పండి? అంటే నిజంగానే మీరు నన్ను జాలిపడి పెళ్లి చేసుకున్నారా? అప్పుడెందుకు ఆమెకి సమాధానం చెప్పలేదు?
బాగా ఆకలేస్తుంది. ఇప్పుడు తినడానికి ఎక్కడికి వెళ్ళాలి? రోడ్డు పక్కన బండి మీద తిందామంటే ఆ లక్షలు మింగినోడు ఇప్పుడే ఎగతాళి చేశాడు. మనం రోడ్డు పక్కన బండి మీద తినేవాళ్ళం అంట. ఇలాంటిది ఏదైనా పెద్ద రెస్టారెంట్కి వెళ్దామా?
నా కడుపు నిండిపోయింది, నాకేం తినాలని లేదు.
సరే, నువ్వు తినకపోతే నేను తిన్ను. ఇంటికి వెళ్దామా?
కార్ తీస్తే.
ఇంటికి వెళ్తే తినే ఛాన్స్ ఉంటుందో లేదో, ఏం తినాల్సి వస్తుందో ఏంటో. ఎక్కండి.
రేయ్, ఏం పుట్టిందిరా నీకు? వాడి వేళల విరిచచ్చావు, మనిషివేనా నువ్వు? దున్నపోతువా? వాడు నీలా బండోడు మొరటోడు అనుకున్నావా?
పాపం బిడ్డ సుకుమారంగా పెరిగాడ్రా. రెండు వేళ్లు విరిచేసేటప్పుడు ఎంత విలువెళ్ళాడాడో ఏంటో. ఇలా పశువులా ప్రవర్తించావేంట్రా? వాడేమైపోవాలనుకుంటున్నావురా?
తొక్క, అరటి తొక్క కావాలంట్రా?
ఛీ, నువ్వింకా వాడి మీదే పగబడతావేంట్రా? ఏమండి, ఏంటిది? వీడి ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి.
అమ్మా, జరిగింది ఏదో జరిగిపోయింది, వదిలేయొచ్చుగా.
ఏంట్రా వదిలేసేది? ఆ ప్రచ్చుడా, మొత్తం కారణం నువ్వే. పులిని మేకని ఎవరైనా కలిపి లంచ్కి రమ్మని పిలుస్తారా? బుద్ధుందా నీకు?
ఓ, నేను టైగరు, వాడు బకరానా మమ్మీ?
ఛీ, నోర్మై.
అమ్మా, అన్నలిద్దరూ వదనలతో కలిసి భోంచేస్తే కలిసిపోతారనుకున్నానమ్మా. ఇలా కలబడి కొట్టుకుంటారనుకోలేదు.
నీ మొహం రా, నీ మొహం. పాపం చూడరా.
వాడిస్తే మేము ఇస్తాం. అసలు నీ మొగుడికి రెస్పెక్ట్ తెలుసా?
ఛీ! నీలాంటి సంస్కారం లేనివాడితో మాట్లాడడం నాది బుద్ధి తక్కువ.
సంస్కారం గురించి నువ్వు మాట్లాడకు రోహిణి. మీ ఆయన ముందు ఏమంటే ఈయన ఏమన్నారో నీకు తెలీదా?
ఏయ్, నువ్వేంటే మధ్యలో? నీకేం సంబంధం?
ఈవిడేంటి మధ్యలో? ఈవిడికేంటి సంబంధం?
వదిలేయమ్మా, వీడి తీరే అంత. ఏళ్ల నుంచి భరిస్తూనే ఉన్నాను. అడ్డంగా వాదిస్తుంటే మనమే మాట్లాడతాం.
ఎలా అత్తయ్యా? ఎవరూ మాట్లాడకపోతే ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటాడు కదా. అసలు రెస్టారెంట్లో మీ అబ్బాయితో ఎలా గొడవ పడ్డాడో, ఎన్ని మాటలన్నాడో, ఎంత రౌడీలా బిహేవ్ చేశాడో మీకు తెలుసా?
అవునమ్మా, చాలా అవమానంగా అనిపించింది.
లక్షలకి లక్షలు మింగేసి పెళ్లి నుంచి పారిపోయినప్పుడు నీకేం అవమానం అనిపించలేదురా? నాన్నకి ఎంత అవమానం అనిపించిందో నాకు తెలుసు.
ఆపు బాలు, నువ్వు మాట్లాడే పద్ధతి ఇకనైనా మార్చుకో. నీ ప్రవర్తనే చాలా చీప్గా ఉంది. అన్నదమ్ములంటే ఇలాగే పోట్లాడుకుంటారేమో అనుకున్నాను. ఎలా పడితే అలా మాట్లాడితే మాట్లాడే పద్ధతి అంతేలే అనుకున్నాను. తాగేసొస్తే మనకెందుకులే అనుకున్నాను. కానీ ఇలా రౌడీలా ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేదే లేదు.
ఏ రోహిణి, ఏంటి ఏమన్నా? మా ఆయన రౌడీనా? ఇప్పుడు ఆయన ఏం రౌడీజం చేశాడు? లక్షల లక్షల దొంగతనం చేసి మీ ఆయన పెళ్లి నుంచి పారిపోయాడు అని తెలిసినా నీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇంకోసారి మావయ్య గారి గురించి తప్పుగా మాట్లాడితే అప్పుడు ఇలాగే చేస్తారు.
రోహిణితో గొడవ పడేంత స్థాయి నీకుందా?
నా పెళ్ళానికి స్థాయి ఎందుకు లేదు? దాని మొగుడు సంపాదిస్తున్నాడు, అప్పులు కట్టుకుంటున్నాడు. ఇదిగో ఈ ఇద్దరిని కూడా తిండి పెట్టి పోషిస్తున్నాడు.
చూసావమ్మా, అది వాడి రేంజ్.
ఆవిడ పెద్ద ఎలిజబెత్ మహారాణి, ఈవిడ పెద్ద మైసూరు మహారాజు.
ఇంతకు మించి ఒక్క మాట మాట్లాడావంటే ఊరుకునేది లేదు.
లేబరా, లే.
అయ్యో, అయ్యో.
లే.